బాధ్యత మనకుంటే భవిష్యత్తు భావితరానికి బాగుంటుంది. భారతీయ నాగరిక్ సురక్షా సంహిత BNSS 2023 అధ్యాయం 25 అపస్మారక స్థితిలో ఉన్న నిందితులకు సంబంధించిన నిబంధనలు సెక్షన్లు 300 నుంచి 304 వరకు. భారతీయ నాగరిక్ సురక్షా సంహిత BNSS 2023 యొక్క 25వ అధ్యాయం మనస్సు సరిగాలేని నిందితులతో వ్యవహరించే చట్టపరమైన నిబంధనలు మరియు విధానాలను వివరిస్తుంది. సెక్షన్ 300 నుండి 304 వరకు నేర విచారణ సమయంలో మానసిక రోగుల హక్కులు మరియు సంక్షేమం రక్షించబడతాయని నిర్ధారిస్తుంది. ఈ విభాగాలు మానసిక దృఢత్వాన్ని అంచనా వేయడానికి, అవసరమైతే ప్రొసీడింగ్లను సస్పెండ్ చేయడానికి మరియు నిందితులకు తగిన సంరక్షణ మరియు చికిత్సను అందించడానికి ఒక ఫ్రేమ్వర్క్ను అందిస్తాయి. సెక్షన్ 300 నిందితుడు అస్వస్థతతో ఉన్నట్లు కనిపించినప్పుడు విధానం. సెక్షన్ 300 ప్రకారం విచారణ లేదా విచారణ యొక్క ఏ దశలోనైనా నిందితుడు మానసిక స్థితి సరిగాలేనివాడని మరియు తత్ఫలితంగా వాదించలేడని కోర్టు విశ్వసించటానికి కారణముందని అటువంటి అసమర్థత యొక్క వాస్తవాన్ని కోర్టు విచారిస్తుంది. కీ పాయింట్లు: ప్రాథమిక విచారణ అస్వస్థతకు సంబంధించిన సూచనలు కనిపిస్తే నిందితుడి మానసిక స్థితిపై కోర్టు తప్పనిసరిగా విచారణ జరపాలి. ప్రొసీడింగ్ల సస్పెన్షన్ నిందితుడి మనస్సు సరిగాలేదని తేలితే విచారణను తాత్కాలికంగా నిలిపివేయవచ్చు. వైద్య పరీక్ష నిందితుడి మానసిక స్థితిని గుర్తించేందుకు న్యాయస్థానం వైద్య పరీక్షను ఆదేశించవచ్చు. నిందితుడి మానసిక స్థితి సరిగ్గా అంచనా వేయబడిందని మరియు వారు తమను తాము రక్షించుకోవడంలో అసమర్థులని తేలితే తగిన చర్యలు తీసుకుంటారని ఈ విభాగం నిర్ధారిస్తుంది. సెక్షన్ 301 అస్పష్టత రుజువుపై విధానం. సెక్షన్ 301 విచారణ తర్వాత నిందితుడి మనస్సు సరిగాలేదని తేలితే అనుసరించాల్సిన విధానాన్ని వివరిస్తుంది. కోర్టు విచారణను వాయిదా వేయవచ్చు లేదా నిందితుడికి తగిన సంరక్షణ మరియు చికిత్స అందేలా చర్యలు తీసుకోవచ్చు. కీ పాయింట్లు: వాయిదా లేదా వాయిదా నిందితుడు విచారణకు సరిపోయే వరకు విచారణ వాయిదా వేయవచ్చు. కస్టడీ మరియు కేర్ నిందితులను సురక్షిత ప్రదేశంలో ఉంచమని కోర్టు ఆదేశించవచ్చు. అక్కడ వారికి తగిన వైద్య సంరక్షణ లభిస్తుంది. క్రమానుగత సమీక్ష నిందితుల మానసిక స్థితిని ఎప్పటికప్పుడు సమీక్షించి వారు తిరిగి మానసిక స్థితిని పొందారో లేదో నిర్ధారించాలి. ఈ విభాగం నిందితుడికి అవసరమైన వైద్య సంరక్షణ అందుతుందని మరియు వారి పరిస్థితిని క్రమం తప్పకుండా పర్యవేక్షిస్తున్నట్లు నిర్ధారిస్తుంది. సెక్షన్ 302 విచారణ లేదా విచారణ పునః ప్రారంభం. సెక్షన్ 302 నిందితుడు విచారణకు సరిపోతాడని ప్రకటించిన తర్వాత విచారణ లేదా విచారణను పునఃప్రారంభించవచ్చు. నిందితుడు డిఫెన్స్ చేయడానికి తగిన మానసిక సామర్థ్యాన్ని తిరిగి పొందాడని కోర్టు సంతృప్తి చెందాలి. కీ పాయింట్లు: మెడికల్ సర్టిఫికేషన్ నిందితుడు విచారణకు సరిపోతాడని తెలిపే మెడికల్ సర్టిఫికేట్ అవసరం. ప్రొసీడింగ్స్ పునఃప్రారంభం వైద్య ధృవీకరణ ఆధారంగా కోర్టు విచారణ లేదా విచారణను పునఃప్రారంభిస్తుంది. సరసమైన విచారణ నిందితులు వారి రక్షణలో పూర్తిగా పాల్గొనగలరని నిర్ధారిస్తుంది. నిందితుడు మానసికంగా తమను తాము రక్షించుకోవడం న్యాయమైన మరియు న్యాయం యొక్క సూత్రాలను సమర్థించినప్పుడు మాత్రమే విచారణ కొనసాగుతుందని ఈ సెక్షన్ నిర్ధారిస్తుంది. సెక్షన్ 303 డిఫెన్స్ ఆఫ్ లూనసీ ప్రత్యేకంగా ప్రతిజ్ఞ చేయాలి. సెక్షన్ 303 డిఫెన్స్ ను ప్రత్యేకంగా పిచ్చితనం యొక్క రక్షణను అభ్యర్థించడానికి అనుమతిస్తుంది. రక్షణ విజయవంతమైతే న్యాయస్థానం మనస్సు యొక్క అస్పష్టతను గుర్తించి నమోదు చేయాలి. కీ పాయింట్లు: ప్రత్యేక అభ్యర్థన డిఫెన్స్ ప్రత్యేక రక్షణగా వెర్రితనాన్ని వాదించవచ్చు. జ్యుడిషియల్ ఫైండింగ్ ప్లీజ్ సమర్థించబడినట్లయితే న్యాయస్థానం అసంబద్ధమైన నిర్ధారణను నమోదు చేస్తుంది. చట్టపరమైన ఫలితం మనస్తాపానికి గురైన వ్యక్తిని నిర్దోషిగా విడుదల చేయవచ్చు. ఈ విభాగం మానసిక అనారోగ్యం యొక్క సమస్యను లేవనెత్తడానికి రక్షణ కోసం స్పష్టమైన యంత్రాంగాన్ని అందిస్తుంది మరియు ఈ విషయంపై న్యాయస్థానం అధికారికంగా కనుగొనేలా చేస్తుంది. సెక్షన్ 304 అపస్మారక స్థితిలో ఉన్న వ్యక్తి వాదించగలడని నివేదించబడినప్పుడు విధానం. సెక్షన్ 304 నిందితుడు మునుపు అస్పష్టమైన మనస్సుతో ఉన్నట్లు గుర్తించబడి మానసిక సామర్థ్యాన్ని తిరిగి పొందినట్లు నివేదించబడినట్లయితే అనుసరించాల్సిన విధానాన్ని నిర్దేశిస్తుంది. విచారణకు నిలబడేందుకు నిందితుడి ఫిట్నెస్ ని నిర్ధారించే వైద్య నివేదిక ఆధారంగా కోర్టు విచారణను పునఃప్రారంభించవచ్చు. కీ పాయింట్లు: మెడికల్ రిపోర్ట్ విచారణలో నిలబడేందుకు నిందితుడి ఫిట్నెస్ ని ధృవీకరించే వైద్య నివేదిక అవసరం. విచారణ పునఃప్రారంభం వైద్య ధృవీకరణ ఆధారంగా కోర్టు విచారణను పునఃప్రారంభిస్తుంది. సరసమైన రక్షణ నిందితులు వారి రక్షణలో తగినంతగా పాల్గొనగలరని నిర్ధారిస్తుంది. ఈ సెక్షన్ ప్రొసీడింగ్స్ న్యాయమైనవని మరియు నిందితులు తమను తాము సమర్థించుకునే సామర్థ్యాన్ని కలిగి ఉన్నప్పుడు మాత్రమే విచారణను పునఃప్రారంభించడానికి అనుమతించడం ద్వారా నిర్ధారిస్తుంది. సారాంశం: BNSS 2023 యొక్క 25వ అధ్యాయం 2023 అపస్మారక స్థితిలో ఉన్న నిందితులకు సంబంధించిన కేసులను నిర్వహించడానికి వివరణాత్మక ఫ్రేమ్వర్క్ను అందిస్తుంది. సెక్షన్ 300 నుండి 304 వరకు నిందితుడి మానసిక స్థితిని క్షుణ్ణంగా అంచనా వేసి సంరక్షణ మరియు చికిత్స అందించడానికి తగిన చర్యలు తీసుకున్నట్లు నిర్ధారిస్తుంది. నిందితుల మానసిక దృఢత్వం ఆధారంగా విచారణలను సస్పెండ్ చేయడానికి మరియు పునః ప్రారంభించే విధానాలను ఈ అధ్యాయం వివరిస్తుంది. వారు సమర్థులైనప్పుడు వారి రక్షణలో పూర్తిగా పాల్గొనవచ్చని నిర్ధారిస్తుంది. మానసిక వ్యాధిగ్రస్తుల హక్కులు మరియు సంక్షేమాన్ని పరిరక్షించడం ద్వారా నేర న్యాయ వ్యవస్థలో ఈ అధ్యాయం న్యాయం మరియు న్యాయ సూత్రాలను సమర్థిస్తుంది. సమాచారంతో ఉండండి, సౌకర్యంతో జీవించండి.